గురు పౌర్ణమిని పురస్కరించుకుని mangalagiri శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో ముత్యాల పందిరి వాహనోత్సవం కన్నుల పండుగగా జరిగింది. శ్రీదేవి భూదేవి సమేతులైన శ్రీ నారసింహస్వామివారు ముత్యాల పల్లకిపై భక్తులకు దర్శనమిచ్చారు. ముత్యాల పందిరి వాహన ఉత్సవానికి విజయవాడకు చెందిన యువి కన్స్ట్రక్షన్స్ ప్రైవేట్ లిమిటెడ్ అధినేత డాక్టర్ అంగా ఉపేంద్రవర్మ దంపతులు కైంకర్యపరులుగా వ్యవహరించారు. ఈ సందర్భంగా శ్రీ స్వామివారికి ముత్యాల పల్లకిపై గ్రామోత్సవం నిర్వహించారు. ఉత్సవంలో భాగంగా పలు సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు కళాకారులతో కోలాట నృత్యాలు, డప్పులు, కనక తప్పెట్లతో ఆలయ మాడవీధుల్లో ఊరేగింపుగా శ్రీ స్వామివారు భక్తులకు దర్శనమిచ్చారు. అధిక సంఖ్యలో పాల్గొన్న భక్తులకు ఆలయ సిబ్బంది తీర్థ ప్రసాదాలు అందజేశారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఉత్సవ ఏర్పాట్లను ఆలయ కార్యనిర్వహణాధికారి అన్నపురెడ్డి రామకోటిరెడ్డి పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ముత్యాల పందిరి వాహనోత్సవ కైంకర్యపరులు డాక్టర్ అంగా ఉపేంద్రవర్మ మీడియాతో మాట్లాడారు.
మహాపుణ్యక్షేత్రమైన శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం నందు గురు పౌర్ణమి రోజున నిర్వహించే ముత్యాల పందిరి వాహనంపై శ్రీదేవి భూదేవి సమేత నరసింహస్వామివార్ల ఉత్సవం ప్రతి సంవత్సరం గురు పౌర్ణమి రోజున mangalagiri క్షేత్రంలో అట్టహాసంగా నిర్వహించబడుతుంది. అలాగే స్వామివారు మా అదృష్టం కొద్దీ మా కుటుంబానికి ముత్యాల పందిరి వాహన మహోత్సవం నిర్వహించేందుకు శాశ్వత కైంకర్యపరులుగా నిర్మించినందుకు ఆయన మాపై ఆయన చల్లని దీవెన ఉన్నందుకు స్వామివారికి ఎప్పుడూ కృతజ్ఞతగా నా వంతు కృషిగా స్వామివారి వైభోగం తెలిసే విధంగా ప్రపంచం మొత్తం చాటి చెప్పే విధంగా స్వామివారి ఉత్సవం నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఏడు కూడా ఘనంగా నా శక్తి కూడా నేను చేయగలిగినంత వరకు స్వామివారికి నిర్వహిస్తూనే ఉంటాను. భక్తులందరూ కూడా ఎంతో సహకరిస్తున్నారు. మరో బ్రహ్మోత్సవాల్లాగాని కూడా తెలియపరుస్తున్నారు. అది చాలా సంతోషంగా ఉంటుంది. అలాగే అందరికీ వచ్చిన భక్తులు విచ్చేసిన వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. గత 2 పర్యాల నుంచి స్వామివారి ముత్యాల పందిరి వాహన మహోత్సవం గురు పౌర్ణమి రోజు నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. ప్రతి ఏడు కూడా ఒక్కొక్క విశిష్టంగా ఉత్సవ కళాకారులకు సంబంధించి వాళ్ళకి ఒక లైఫ్ ఉంది. స్వామివారి ఉత్సవంలో ఎంతో పాల్గొంటున్నారు. వాళ్ళ గురించి ప్రపంచానికి తెలియట్లేదు. భక్తులకి స్వామివారికి మధ్యలో ఒక వారధిగా ఉత్సవ కళాకారులు ఉంటున్నారు. అది గమనించి ఉత్సవ కళాకారులందరినీ కూడా సుమారు గత ఏడాది 1300 మంది కళాకారులతో నిర్వహించిన ముత్యాల పందిరి వాహన మహోత్సవం గిన్నీస్ రికార్డుకి ఎక్కడం జరిగింది. ప్రపంచవ్యాప్తంగా స్పిరిచువల్ కాజ్ కోసం చేసింది 7 రికార్డులకి ఎక్కడం ఇదే ప్రప్రథమంగా అని లోకేష్ గారు కూడా కొనియాడి ఆయన స్వయంగా ఆఫీసు పిలిచి ప్రశంసా పత్రం అందించడం జరిగింది. మొన్న జూలై 17వ తారీఖున మంత్రివర్యులు లోకేష్ గారు వారి చేతుల మీదుగా రికార్డు పత్రం అందుకోవడం జరిగింది. అట్లాగే ఈ సంవత్సరం మరీ విశేషంగా ఆంధ్ర రాష్ట్ర కళలన్నీ కూడా ఒక తాటి మీద తీసుకురావాలని మారుమూల గ్రామాల్లో ఆడే తాండాల నుంచి, అలాగే మన పల్లెటూరుల్లో ఆడే గ్రామ దేవతల దగ్గర ఆడే కోలాహలంగా ఆడే కోలాటం నుంచి అన్నీ కూడా తీసుకోవడం జరిగింది. మన జానపద కళలు, కూచిపూడి నాట్యం అన్నీ కూడా ఈ ఉత్సవంలో జరగటం, ప్రాచుర్యం ఎంతో ఆనందంగా ఉంది. ఇలాగే ప్రతి ఏడు కూడా గురు పౌర్ణమి నిర్వహించాలని, స్వామివారు నాకు ఆ శక్తి కలిగించాలని అని కోరుకుంటున్నాను.
నీరము ముత్యమట్లు ననిలీదళ సంస్థితమై తనర్చును ఆ నీరమ సుక్తిలోబడి మణిత్వముగాంచు సమంచిత ప్రభన్ అని చెప్పినట్లుగా నీటి బొట్టు తామరాకు మీద కనుక పడ్డట్లయితే ముత్యములాగా గోచరిస్తుంది, కానీ కొంతకాలానికి జారి పడిపోతుంది. కానీ అదే నీటి బొట్టు ముత్యపు చిప్పలో పడితే ఏ విధంగా అయితే ముత్యంగా మారి శాశ్వతమైనటువంటి మణిత్వాన్ని అదేవిధంగా ఉన్నతత్వాన్ని పొందుతుందో, అదేవిధంగా భక్తులు కూడా ఇతరమైనటువంటి వ్యవహారములు లేకుండా, ఇతరులను ఆశ్రయించకుండా శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే అని స్వామివారినే కనుక ఆ పాదములనే, శ్రీవారి పాదములనే కనుక ఆశ్రయించినట్లయితే ముత్యముల వలె ఉన్నతమైనటువంటి స్థితిని, అదేవిధంగా మణిత్వమును అంటే శ్రేష్టత్వమును కూడా పొందుతారు అని స్వామివారు మనకి ఈ ముత్యపు పందిరి వాహనం ద్వారా తెలియజేస్తూ, అదిగోండి స్వామివారి యొక్క ఆభరణముల యొక్క సొబగు రత్న కిరీటమును ధరించి ఆ చెవులకు పచ్చలు పొదిగినటువంటి, వజ్రములు పొదిగినటువంటి, కెంపులు పొదిగినటువంటి ఆభరణములను ధరించి స్వామివారు గోచరిస్తూ ఉంటే మరి స్వామివారు అందంగా ఉన్నారా, ఆ ఆభరణములు అందంగా ఉన్నాయా అంటే తాను ధరించినటువంటి మాలలకు, తాను ధరించినటువంటి ఆభరణములకు కూడా సొబగును చేకూర్చే దివ్యమంగళమూర్తి ఆ ఆభరణముల యొక్క మధ్య కనిపిస్తూ ఉంటే, మనకు కన్నుల విందు చేస్తూ ఉంటే ఆభరణములకే అందము వచ్చినది అన్నట్లుగా మనకు గోచరిస్తూ ఉన్నాడు. అదిగోండి స్వామివారి యొక్క కిరీటం, భూషణానాం కిరీటశ్చ వాహనానాం పరోరథ అని చెప్పినట్లుగా ఎన్ని ఆభరణములు ఉన్నా కిరీటం అనేది ఉన్నతమైనటువంటి ఆభరణంగా మనకు శాస్త్రం చెబుతున్నది. మరి అటువంటి స్వామివారు అత్యున్నతమైనటువంటి అతి శ్రేష్టమైనటువంటి వజ్రములు మణులు మణిమాణిక్యములు ఒదిగబడినటువంటి ఆ కిరీటమును ధరించి ఉభయదేవేరులతో మాడవీధులలో వస్తూ ఉంటే గజరాజులు చక్కగా తమ చెవులను ఊపుతూ రాజలాంఛనముగా ముందుకు కదులుతూ స్వామివారు రాజాధిరాజు అనే విషయాన్ని మనకు తెలియజేస్తూ ఉంటే స్వామివారు అనేకమైనటువంటి ఆభరణములతోటి మల్లెపూలతోటి అలంకరించబడినటువంటి వాడై, అంటే ఇక్కడ చూడండి, మల్లెపూల దగ్గర స్వామివారు మరింత స్పష్టంగా గోచరిస్తారట. ఎందుకు అంటే మల్లెపూలు తెల్లనైనటువంటి వర్ణముతో ఉంటే మరి ఆ తెల్లనైనటువంటి మల్లెపూల మధ్య నీలమేఘశ్యాముడైనటువంటి మన స్వామివారు అదేవిధంగా ఉభయ దేవేరులు కూడా చక్కగా గోచరిస్తూ భక్తులను అనుగ్రహిస్తూ ఉంటారు. ఆ విధంగా భక్తులను అనుగ్రహించడానికి అనంతరత్న ప్రభాభాసితమైనటువంటి ఆభరణములతోటి వివిధాలంకార విభూషితుడై ముత్యపు పందిరిలో ఉభయదేవేరులతో కలిసి ఆ ముత్యముల నడుమ తాను కూడా ఒక మణిలాగా ప్రకాశిస్తూ ఉన్నాడు. అందుకనే అన్నారు, భక్తాపాయ భుజంగగారుడమణి త్రైలోక్య రక్షామణి గోపీలోచన చాతకాంబుదమణి సౌందర్యముద్రామణి యఃకాంతామణి రుక్మిణీ ఘనకుచద్వంద్వైక భూషామణి శ్రేయోదేవ శిఖామణిర్దిశతునో గోపాల చూడామణి. భక్తుల యొక్క ఆపదలు అపాయములు అనే పాములను పోగొట్టేటటువంటి గరుడమణి వంటి వాడు స్వామి. అంతేకాదు, చాతక పక్షులు అనే వాటికి అక్కడ ఉన్నటువంటి చంద్రకాంత మణి వంటి వాడు. అలాగే చాతక పక్షులు ఏం కోరుకుంటూ ఉంటాయి? ఎప్పుడు మేఘం వర్షిస్తుందా, ఆ నీటిని ఆహారంగా స్వీకరిస్తామా అని ఎదురు చూస్తూ ఉంటాయి. మరి భక్తులమైనటువంటి మనందరము కూడా నీలమేఘశ్యాముడైనటువంటి స్వామివారు ఎప్పుడు వస్తారా, స్వామివారి దర్శనం చేసుకుందామా అని ఎదురు చూస్తూ ఉంటే నీలమేఘశ్యాముడిగా మాడవీధులలో స్వామివారు విహరిస్తూ ఉన్నారు.
ముత్యాల పందిరిలో ముంగిట నిలిచితివి, సొంపైన సొగసుల కొలువు నీదయ్యా. ముత్యాల పందిరిలో ముంగిట నిలిచితివి, సొంపైన సొగసుల కొలువు నీదయ్యా. ముత్యాల పందిరిలో ముంగిట నిలిచితివి, సొంపైన సొగసుల కొలువు నీదయ్యా. ముత్యాల పందిరిలో ముంగిట నిలిచితివి. నిత్యము నవ్వులు చింద సిగ్గు మారాకులేయ, నిత్యము నవ్వులు చింద సిగ్గు మారాకులేయ, పొలకలైన పులకరింత మురిపాలు రాచగ. ముత్యాల మంచి ముత్యాల నీ మంచు ముత్యాల పందిరిలో ముంగిట నిలిచితివి, సొంపైన సొగసుల కొలువు నీదయ్యా. ముత్యాల పందిరిలో ముంగిట నిలిచితివి. భవబంధ జలధిలో అనుబంధ తరణిలో తీరము కనరాదే పురుషోత్తమా. భవబంధ జలధిలో అనుబంధ తరణిలో తీరము కనరాదే పురుషోత్తమా. ప్రాయము తరిగెరా వేసారిపోతిరా, ప్రాయము తరిగెరా వేసారిపోతిరా, వేగమే కరుణించి మమ్మేలర. ముత్యాల మంచి ముత్యాల ఏ మంచు ముత్యాల పందిరిలో ముంగిట నిలిచితివి.
కలిమీరు జగమున కాముకవనమున వీడని తమకాలు వేధించగా, కలిమీరు జగమున కాముకవనమున వీడని తమకాలు వేధించగా, వేవేల భావముల వేవేగ నిను పొగడ, వేవేల భావముల వేవేగ నిను పొగడ, పరమా వశమా పరవశము పరమా శృంగారాయ ముత్యాల మంచి ముత్యాల నే మంచు ముత్యాల పందిరిలో ముంగిట నిలిచితివి, సొంపైన సొగసుల కొలువు నీదయ్యా. ముత్యాల పందిరిలో ముంగిట నిలిచితివి. హరి హరి.